ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో 35వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. పరిమళ పరిపాకోద్రేకం పయోముచి కాంచనే శిఖరిణి పునర్వైది భావం శశిన్యరుణాతపం అపి చ జనయన్మంబోర్లక్ష్మీ మనంబుని కోప్యసౌ కుసుమధనుషు కాంచీదేశే చ కాస్తి పరాక్రమః. కాంచీనగరంలో ప్రకాశిస్తున్న మన్మధుని పరాక్రమం అనగా కామాక్షిదేవి మేఘాలలో బంగారంలో దట్టమైన సువాసనని, బంగారు పర్వతంలో ద్వైతాన్ని, చంద్రుడిలో ఎర్రని ఎండని, నీళ్ళని లేని చోట శంఖం కాంతిని అనే వింతల్ని కలిగిస్తుంది. అనగా కామాక్షిదేవి తన కురులలో బంగారం లాంటి శరీరంలో సువాసనని, బంగారు కొండ లాంటి తన వక్ష ప్రదేశంలో రెండు అందమైన స్తనాల్ని, చంద్రుడు లాంటి తెల్లని ముఖంలో ఎర్రని ఎండలాంటి సింధూరాన్ని ధరించింది. అందమైన శంఖం లాంటి మెడని కలిగి ఉన్నదని అంతరార్థం. ఓం శ్రీమాత్రే నమః.